పాశ్చాత్య దేశాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి, చెందాయి కూడా. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా భారతదేశము స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అభివృద్ధి చెందుతూనే ఉంది. పూర్తి స్థాయిలో ఎందుకు చెందలేదు అనేది మేధావులు, అదేవిధంగా ప్రజలు కూడా కొంత అనుమానాలు చేస్తుంటారు. నాకు కూడా అదే అనుమానం. నా చిన్నప్పటి నుంచి కూడా భారతదేశము అభివృద్ధి చెందుతున్న దేశాల్లో భారతదేశం అభివృద్ధి చెందుతూనే ఉందని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు. ఈ అభివృద్ధిని ఎన్నో సంవత్సరాల తర్వాత పాశ్చాత్య దేశమైనటువంటి US, United State of America, యుఎస్ఏలో రావడం జరిగింది. ఇక్కడ అభివృద్ధి ఎలా జరుగుతుంది, వీళ్ళ యొక్క గుణగణాలు ఏంటి, వీళ్ళ డాలర్ల యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ గమనిస్తే ప్రపంచ దేశాల్లోనే యుఎస్ఏ వైశాల్యంలో చాలా పెద్దది. అదేవిధంగా ఇక్కడ వీళ్ళ యొక్క జీవన సంబంధించినటువంటి విధానాలు, విశాలమైన రోడ్లు, అదేవిధంగా ఈ విమానాలు, కార్లు, ఇవన్నీ కూడా అభివృద్ధికి తార్కాణాలు. ఇది భారతదేశంలో ఉందా అంటే భారతదేశంలో లేదు. ఇరుకు రోడ్లు, చట్టాలను గౌరవించకపోవడం, ఇవన్నీ కూడా భారతదేశంలో ఉన్నది. అంటే భారతదేశం అభివృద్ధి చెందకుండా ఉండడానికి ఏంటంటే బీద దేశం ఏం కాదు, వనరులు ఉన్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు ఆహార భద్రత గురించి చెప్తా ఉన్నారు మోడీ గారు. జపాన్కు, జర్మనీకి బియ్యం సప్లై, ఎన్నో దేశాలకు ఆకలితో ఉంటే ఉచితంగా కూడా బియ్యము, గోధుమలు కూడా ఇవ్వడం జరిగింది. గతంలో రష్యాకు సంబంధించినటువంటి వాళ్ళు చేసేటువంటిది. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక విధానాలు, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి విషయాలను మనం పోల్చుకుంటే రూపాయి విలువ రోజు రోజుకు తగ్గిపోతుంది, డాలర్ విలువ రోజు రోజుకు పెరుగుతుంది. ఎందుకు ఆ విధంగా జరుగుతుంది? స్వతంత్రం వచ్చినప్పుడు మనకు కూడా మంచి వాల్యూ ఉండేది రూపాయికు, ఇప్పుడు ఆ విధంగా లేదు. యుఎస్కు డాలర్కు ఎందుకు అంత రేటు పెరుగుతూ ఉంది? యుఎస్ అంత రేటు ఎందుకు ఉంది? భారతదేశానికి ఎందుకు లేదు? ఇది ప్రశ్న ప్రశ్నగానే ఉంది. ఇది నాకు నా మదిలో తొలిసేటువంటి ఫస్ట్ క్వశ్చన్. దీనికి జీడిపిలని, మేధావుల ఆర్థిక శాస్త్రవేత్తలని, తలసరి ఆదాయమని రకరకాలైనటువంటి మాటలు చెప్తూ ఉంటారు. కానీ మనం పూర్తిగా గమనించినట్లయితే తార్కాణం ప్రభుత్వాలు, ఇక్కడ అధ్యక్ష పరిపాలన అమెరికాలో, మన దగ్గర పార్లమెంటరీ వ్యవస్థ, ఏది కూడా నిర్ణయాలు తీసుకోవడం చాలా లేట్ అవుతుంటుంది. రోడ్ల అభివృద్ధి కాకపోవడం, అదేవిధంగా రకరకాలైనటువంటి సమస్యలతోటి భారతదేశము ముందుకు వెళ్ళేదానికి కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఫైనాన్షియల్, ప్రపంచ బ్యాంకు అప్పులు, రకరకాలైనటువంటి ఎక్కడ ఏమిటి ఉండేటువంటి అప్పులు తీసుకోవడం, అభివృద్ధి చేయడం జరుగుతుంది ఇండియాలో. కానీ ఈ వాణిజ్యానికి సంబంధించినటువంటి మనకు ఎన్నో వనరులు ఉన్నప్పటికీ, ట్రాన్స్పోర్ట్ కూడా ఉన్నప్పటికీ అభివృద్ధి చేయడంలో మనకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడ కావలసినటువంటిది ఎక్స్పోర్ట్ చేయడానికి ట్రంప్ గారు నియమించినటువంటి నిబంధనలు, ట్యాక్స్, అదేవిధంగా ఇవన్నీ కూడా మనకు అవరోధాలుగానే ఉన్నాయి. ఇక ముఖ్యంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఒక విలేకరి, ఎందుకంటే ఈ యొక్క ఫుడ్ ప్రాసెస్ ఇండస్ట్రీకి చాలా అవకాశాలు అన్ని దేశాల్లో ఉన్నట్టు భారతదేశం నుంచి ఎగుమతి చేయాలనేటువంటి అంశంతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక విలేకరి అడిగితే ఆయన రివర్స్లో చెప్పడం జరిగింది. ఇక్కడ వ్యవసాయానికి సంబంధించినటువంటి క్వశ్చన్ ఆయన అడిగితే ఆయన నీకేం తెలుసా ఫుడ్ ప్రాసెస్ ఇండస్ట్రీ, ఇలాంటి పార్కులు ఆయన హయాంలో తెలంగాణలో చాలా చేశారు. కానీ వడ్లకు మిషన్స్కు సంబంధించినటివి, ఫుడ్ ప్రాసెస్కు ఇప్పటి వరకు కూడా ఆ 10 సంవత్సరాల్లో ఆయనకు అక్కడ ఇండస్ట్రీ పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేసి విదేశాలకు వెళ్ళే అవకాశాలు లేవు. ఈ యొక్క ఇండస్ట్రియల్ పార్క్లో ప్రభుత్వమే ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం వల్ల ఆ భూమి తీసుకోవడం తక్కువైపోయారు. దాన్ని మౌలిక సదుపాయాలు కల్పించి దానికి ఒక అందమైన పేరు తెలంగాణ మౌలిక సదుపాయాల సంస్థ అనేటువంటిది పెట్టి దాని ద్వారా రకరకాలైనటువంటి పనులు చేసేటువంటి గత ప్రభుత్వం ఈ యొక్క ఎగుమతులు మీద దృష్టి పెట్టక ఇంకొక ప్రాబ్లం ఉంది తెలంగాణకు. ఈ యొక్క నౌకలకు సంబంధించినట్టు సముద్రయానం కొంచెం ఇబ్బంది ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కు కొన్ని అనుకూలమైన ప్రభుత్వాలు ఉన్నప్పుడు బాగానే జరిగింది. ఇవన్నీ కూడా చూస్తే ఈ ఎగుమతులు వచ్చి విదేశక మారద్రవ్యము భారతదేశానికి రావడం, ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి పరిస్థితులు. ఈ యొక్క గ్రీన్ ఎనర్జీ గురించి ఏదైతే పొల్యూషన్కు లేకుండా చేయడం, ఫార్మా ఎక్కువ మందులను యుఎస్ఏకు ఎగుమతి చేయడం, యుఎస్ఏలో ఫార్మా కంపెనీస్ ఉండకపోవడం, ఎక్కువగా భారతదేశంలో బీద దేశం ఫార్మా కంపెనీలన్నీ పెట్టడం, అక్కడ మందుల్ని ఇక్కడ పంపడం, దాని మీద అజమాయిషి కూడా అమెరికానే తీసుకుంటుంది. వాళ్ళు వచ్చి చెక్ చేయడం, అక్కడ జరిగేటువంటి అన్నీ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా విదేశ మారక ద్రవ్యం రూపంలో ఫార్మాలో కానీ IT రంగంలో కానీ భారతదేశానికి వస్తూ ఉంటుంది. ఇక్కడ డిఫరెంట్గా మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కొంత స్టేబుల్ గవర్నమెంట్గానే ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కూడా స్టేబుల్ గవర్నమెంట్గానే ఉన్నది. కాబట్టి పెట్టుబడులు పెట్టడానికి అమెరికా నుంచి లేదా ఇతర దేశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ నాగరికతను మనం గమనిస్తే అమెరికాలో ప్రత్యక్షంగా నేను ఇటీవల చూస్తున్నాను. ఇప్పుడు కూడా స్టిల్ now నేను యుఎస్లో ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క రోడ్లు కానీ రూల్స్ కానీ ఇవన్నీ గమనిస్తే అన్నీ పేపర్ మీద ఏ రూల్స్ ఉంటాయో ఆ రూల్స్ ప్రకారమే రోడ్లను వేయడం, అదేవిధంగా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా డ్రైవింగ్ చేయడం, ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. ముఖ్యంగా ఇవన్నీ మనం గమనిస్తే భారతదేశం కంటే ఈ దేశాలు గొప్పేం కానప్పటికీ ముఖ్యంగా వీళ్ళకు ఉన్నటువంటి డిసిప్లైన్, ఆర్థిక విధానాలు, లిబరలైజేషన్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఈ దేశాలు బాగా అభివృద్ధి చెందినాయి. ఇదే భారతదేశానికి గమనిస్తే భారతదేశంలో చట్టాలు, అదేవిధంగా రకరకాలైనటువంటి పరిస్థితులు, పొల్యూషను, అనారోగ్యము, బాధలు, అవినీతి, అక్రమం ఇవన్నీ కూడా చూసినప్పుడు భారతదేశంలో రాజకీయ వ్యవస్థలో కొంత అనిశ్చిత స్థితి ఉండడం, ఇవన్నీ కూడా మనం గమనిస్తూ ఇక్కడ పాశ్చాత్య దేశాల్లో అవినీతి అనేది చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి దేశం ట్యాక్సులు కట్టే వాళ్ళు ప్రతి వాళ్ళు ట్యాక్స్ కడతారు. అదేవిధంగా ఇండియాలో ట్యాక్సులు ఎగరగొట్టుగానే GST అని పెట్టారు. అద్భుతమైనటువంటి బీజేపీ ప్రభుత్వం. దాంట్లో కూడా ఎగరగొట్టడానికి ఎన్నో లూప్హోల్స్ వెతుకుతున్నారు తప్ప ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టి అభివృద్ధికి పాటుపడాలనే తత్వాన్ని అలవర్చుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరిగింది. నా పేరు Y Chennakeswara Reddy, social activist. Thank you very much. Please subscribe my channel YCK Reddy, Y Chennakeswara Reddy. Thank you very much.